యోహాను సువార్త 3వ అధ్యాయము 1 నుంచే. కరెంట్ పోయింది.
యూదుల అధికారి అయిన నికోదేమును పరిసయ్యుడొకడుండెను.
అధికారి అయిన నికోదేము
అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉండుటనే గాని నీవు చేయుచు సూచక క్రియలను ఎవడును చెయ్యలేడని ఆయనతో చెప్పెను. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యము చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. అందుకు నికోదేము, ముసలివాడై మనుషుడు ఎలాగు జన్మింపగలడు?
గట్టిగా చదువు.
రెండు మార్లు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడగగా, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఆమేన్.
आमीन। यहाँ पर क्या हो रहा है? ये निकोदेम नामक कौन था ये?
ఇక్కడ ఏం జరిగింది తెలుసా? నికోదేము అనే వ్యక్తి ఎవరు ఇతను?
कौन था ये?
ఇతడు ఎవడు?
हाँ?
యూదుల అధికారి.
యూదుల अधिकारी, हाँ। वो सही, यहाँ पर क्या था, उसके पास बहुत सारा ये था, उसके पास सब कुछ था, वो सरदार था, यानी कि लोगों के ऊपर वो
ఆయన దగ్గర చాలా, ఆయన గొప్పవాడు.
वो लीडर था। जिस तरह आज प्रधानमंत्री के पास है, मुख्यमंत्री के पास अधिकार है, उसी तरह लोगों के पास, अभी मुख्यमंत्री कैसा है, तेलंगाना के ऊपर पूरा उनके ऊपर अधिकार है, उसी तरह निकोदेम के पास कई सैन्य थे।
ఈ నికోదేము అనే వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి. ఈ రోజు మనం చూస్తే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎలాగుంటాడో, ఒక ఎమ్మెల్యే ఎలాగుంటాడో, అలాంటి స్థితిలో అతను నికోదేము అనే వ్యక్తి ఉండే. ఆయన దగ్గర చాలా మంది సేవకులు పనిచేసేవారు ఉండే.
लेकिन वो परमेश्वर के बोले, यीशु मसीह के बारे में क्या बोल रहे हैं? तुम परमेश्वर की होके आया हुआ गुरु है।
ఆయన ఇంత గొప్ప వ్యక్తి అయినప్పటికీ కూడా యేసు ప్రభు దగ్గర వచ్చి అంటున్నాడు, మీరు దేవుని చిత్తానుసారంగా దేవుని దగ్గర నుండి వచ్చిన వాడు అన్నట్టుగా ఇతను పలుకుతున్నాడు.
वो भक्त सब कुछ था, वो भक्त भी था, सब कुछ था संसार का, लेकिन वो जानता था ये संसार का जीवन नहीं है।
ఈ నికోదేము అనే వ్యక్తి అతను చాలా భక్తిపరుడుగా ఉండే, ఆయన దగ్గర చాలా తెలుసుకునే వ్యక్తిగా ఉండే, కానీ యేసు ప్రభు దగ్గర ఏమున్నదో అని తెలుసుకోవడానికి వచ్చాడు అతను.
वो कभी आया मालूम है यीशु मसीह के पास?
యేసు ప్రభు దగ్గర ఎప్పుడు వచ్చాడు తెలుసా?
ओके, सब लोग सोने के बाद आधा रात को आ गया वो।
అందరూ పండుకున్న తరువాత సగం రాత్రి గడుపుతుంది, ఆ రాత్రి సమయంలో వచ్చాడు యేసు ప్రభు దగ్గర.
इज्जत के लिए डर रहा था, मैं कहीं यीशु मसीह के पास जान न जाऊंगा तो लोग क्या सोचेंगे।
ఆయనకు ఒక భయం ఏముండెనంటే, ఒక సిగ్గుపడకుండా ప్రజలు నన్ను ఏమైపోతారో, ప్రజలు మమ్మల్ని ఏమంటారో అనే స్థితిలో ఉండే అతను.
मैं जानता हूँ तुम परमेश्वर के गुरु होकर आया है।
నేను తెలుసుకొని ఉన్నాను, నేను దేవుని దగ్గర నుంచే వచ్చిన వారు మీరు.
यहाँ पर पुनर्जन्म के बारे में उसको पूछ रहे हैं।
యేసు ప్రభు దగ్గర వచ్చి నిత్య జీవము కోసం అడుగుతున్నాడు అతను.
हम दूसरी बार जन्म लेना है तो क्या करना चाहिए?
ఒకవేళ నేను మళ్ళొక్కసారి జన్మించాలంటే నేను ఏమి చేయాలని అడుగుతున్నాడు.
यीशु मसीह उन्हें पूछ रहे।
యేసు ప్రభు తనకు అడుగుతున్నాడు.
उसके दूसरे जन्म के बारे में बता रहे।
రెండవ జన్మ గురించి మాట్లాడుతున్నాడు.
और उसको नहीं समझ में आया।
అతనికి అర్థం కాలేదు. ఈ నికోదేము అనే వ్యక్తికి అర్థం కాలేదు.
ओके, जब इंसान बूढ़ा हो जाता है,
ఎప్పుడు మనుష్యుడు ముసలోడైన తర్వాత,
उसके फिर से वो कोख से क्या जन्म लेंगे क्या?
తల్లి గర్భం నుంచి మళ్ళొక్కసారి జన్మం తీసుకుంటాడా?
ओके, और यीशु मसीह ने क्या जवाब दे रहा है इसको?
యేసు ప్రభు దీనికి సమాధానం ఏమిస్తున్నాడో తెలుసా?
वचन 4 में।
4వ వచనంలో చూడండి ఒకసారి.
అందుకు నికోదేము ముసలివాడై
5, 4, 5.
యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఆమేన్.
हाँ, और 6.
శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయై ఉన్నది.
ఆమేన్.
ओके।
మీరు క్రొత్తగా జన్మింపవలెనని నేను నీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. గాలి తనకిష్టమైన చోటును విసురును, నీవు దాని శబ్దము విందువే గాని అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు.
आमीन।
ఆమేన్.
यहाँ पर क्या वचन बता रहे हैं, यीशु मसीह के बारे में उनको पूछा, किस तरह जन्म लेना चाहिए?
యేసు ప్రభుకి అడిగాడు అతను, ఇప్పుడు ఎలా జన్మం తీసుకోవాలి మళ్ళీ ఒకసారి?
यहाँ पर शरीर पे हम मरेंगे तो क्या हो जाता है? कभी भी हम लोग दोबारा जन्म नहीं ले सकते।
ఒక్కసారి మనము మరణించిన తర్వాత మళ్ళొక్కసారి జన్మం అనేది ఉండదు.
आत्मा मतलब जल और आत्मा से जन्म बोल रहे हैं।
ఇక్కడ యేసు ప్రభు చెప్తున్న మాట ఏమిటంటే, నీళ్ళ మూలము గాని ఆత్మ మూలము గాని జన్మించకపోతే మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించరని చెప్తున్నాడు.
जल मतलब जब हम यीशु मसीह को जब हम क्रूस पर डालते हैं, जब गाड़ा जाता है।
నీళ్ళు అనగానే యేసు ప్రభుకు సిలువలో ఎప్పుడైనా ఎక్కించారో.
ओके, रोमियो में पढ़ेंगे तो क्लियर बताता है इसमें।
ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక అధ్యాయంలో మనం పడితే మనకు క్లారిటీగా వచ్చేస్తుంది.
6 में।
6వ అధ్యాయము.
1 से पढ़ेंगे।
1 నుంచి మనం చదువుకుందాము. 6వ అధ్యాయము 1 నుంచి.
पौलुस बता रहे हैं।
అలాగైనా ఏమందుము? కృప విస్తారమింపవలెనని పాపమందు నిలిచి ఉందుమా? అట్లా అనరాదు. పాపము విషయమై చనిపోయిన మనము ఇంక మీదట ఎలాగు దానిలో జీవించుదము? క్రీస్తు యేసులోనికి బాప్తిస్మము పొందిన మనమందరము ఆయన మరణములోనికే బాప్తిస్మము పొందితిమని మీరెరగరా? ఆమేన్.
यहाँ पर क्या बताता है?
ఇక్కడ ఏం చెప్తున్న మాట చెప్పండి, చూడండి.
यीशु मसीह के साथ गाड़े जाने का बराबर है।
యేసు ప్రభుకు సిలువలో కొట్టినప్పుడు చనిపోయిన తర్వాత సమాధి చేయబడ్డాడు యేసు ప్రభు. ఇక్కడ బాప్తిస్మం పొందుకున్న వారు క్రీస్తుతో కూడా సమాధి చేయబడుతున్నారు.
यीशु मसीह को पहले मारा गया।
యేసు ప్రభుకు కొట్టబడ్డాడు అతను.
उसको क्रॉस पर डाल दिया।
సిలువలో ఎక్కించబడ్డాడు.
उससे मार दिया गया।
తనకు చంపేశారు.
उसका मृत्यु हो गया।
తనకు మృతి నొందుకున్నాడు.
उसके बाद उसको गाड़े गया।
తన తరువాత యేసు ప్రభుకు సమాధి చేశారు.
और इसीलिए बता रहे, बाप्तिस्मा लेने वाला यीशु मसीह का मृत्यु का बाप्तिस्मा है।
ఒకరు ఎవరైనా ఈ భూమి మీద బాప్తిసము పొందుకుంటున్నారంటే యేసు ప్రభుకి ఎలాగైనా సమాధి చేయబడ్డారో అలాగే వీళ్ళు బాప్తిసం పొందుకున్న వారు సమాధి చేయబడుతున్నారు.
वचन 4 में।
4వ వచనములో ఏమంటుంది?
The Bluetooth device is ready to pair.
కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల నుండి ఎలాగు లేపబడునో, అలాగే మనము నూతన జీవితం పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనము బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి.
ఆమేన్.
क्या बता रहे वचन? यीशु मसीह गाड़े गया, उसके बाद 3 दिन में क्या हो गया?
యేసు ప్రభు సమాధి చేయబడిన తర్వాత మూడవ రోజు లేపబడ్డాడు.
हम भी यीशु मसीह का मतलब हमारा शरीर से नहीं, शरीर हम रहेंगे, हमारे आत्मा में जितना भी जो विचार रहते हैं उसको हम गाड़ देते हैं।
మనము యేసు ప్రభు లెక్కలోనే సమాధి చేయబడ్డాడు కదా, అలాగే మనము కూడా బాప్తిస్మలో మునుగుతున్నాము. కానీ మనకు ఉన్న స్థితిగతి అంతా, లోకములో ప్రతి క్రియ కాని చెడు అవన్నీ కూడా మనము పాతి పెడుతున్నాము.
यीशु मसीह को हमारा जितना भी आदत होती है,
మనకి ఏమైనా చెడు అలవాట్లు ఉన్నాయో, మనకు బలహీనతవు,
हमारा कमजोरी है, हमारे पुराने अथवा मनुष्यता, पाप में मनुष्य जो भी हम जी रहे हैं,
వెనుక చూసినట్లయితే ప్రజలు చూసిన ఎన్నో చెడు క్రియలు, రకరకాల పాపం చేసినవి, మనం ఏమి చేసి చేసి ఉండొచ్చు.
अलग अलग पाप किया हो, कुछ भी किया हो, उस आदत को, उस वो मनुष्य का जो ख्याल है, उसको हम छोड़ देते हैं।
అలాంటి అలవాట్లో ఉన్న ప్రతి దానికి మనము ఈ బాప్తిస్మలో మనం వదిలేస్తున్నాము.
हम किसी के साथ दुश्मनी है,
ఎవరికైనా మనము శత్రుగా ఉన్నామా?
या किसी के साथ हमारे साथ झगड़ा है,
ఎవరితో మనం గొడవ పెట్టుకున్నామా?
हम बहुत सारे दिनों से किसी के साथ मेल मिलाप नहीं कर रहे हैं।
చాలా మందితో చాలా రోజుల నుంచి మనము సమానంగా లేమేమో, కలిసిమెలిసి ఉండలేమేమో.
उन सारे विचारों को गाड़ना का मतलब।
అలాంటి ఆలోచన అంతటికి కూడా మనము సమాధి చేయబడుతున్నాము బాప్తిస్మములో.
जब हम पानी में गिरते हैं तो
మనం ఎప్పుడైనా నీళ్ళలో మునుగుతున్నామో,
और जब पानी से ऊपर आते हैं, हमारा पुराना मनुष्य वहां पर छोड़ जाता है।
మనము నీళ్ళ నుంచి బయటికి వస్తున్నామో, మన పాత జీవితం అనేది ఆ సమాధిలో ఆ నీళ్ళని మనం వదిలేసి వస్తున్నాము బయటికి.
हम अगर बाप्तिस्म लिया और फिर से उसी तरह चाल में चल रहे हैं तो बाप्तिस्म लेने का कोई भी अर्थ नहीं है।
ఒకవేళ బాప్తిస్మం నుంచి మనం నీళ్ళ నుంచి బయటికి వచ్చిన తర్వాత పాత జీవితం మనం జీవించినట్లయితే బాప్తిస్మం తీసుకునే దానికి అర్థం ఏమీ లేదు.
बाप्तिस्मा केवल आत्मा बदलता है।
బాప్తిస్మం అనగానే మనిషిని హృదయము మార్పు నొందుతుంది.
केवल आत्मा में, विचार में सारे चीजें जो है वो बदलता है।
హృదయంలో వచ్చే ప్రతి చెడు క్రియలు, కార్యాలు ఏదైనా ఉందో అదంతా మార్పు రావాల్సింది బాప్తిస్మములో.
बाप्तिस्मा का सही अर्थ है, ये हम मनुष्य को क्रूस पर डाल रहे हैं।
బాప్తిస్మా అనే దానికి అర్థం ఏమిటంటే మన పాత జీవితం అనేది సిలువలో వేస్తున్నాము.
और पुराना मनुष्य को डालना मतलब क्या होता है? इस संसार का विचार में इतना सारे चीज जो जी रहे हैं इस संसार में।
పాత జీవితము సిలువలో వేయబడటం అంటే ఏమిటంటే మనము తెలిసి తెలియక జీవించిన ఆ సిగ్గుచేటు జీవితం అనేది సిలువలో వేస్తున్నాము.
ओके, हम इधर का भी आशा है, इधर भी बहुत सारी चीजें बनाएंगे, वो बनाएंगे, ये बनाएंगे, मंडप बनाएंगे, बहुत सारी चीजें बनाएंगे, फिर वहां पर भी एक जगह ले लेंगे, तो दोनों तरफ पैर रखते हैं।
మనము భూమి మీద ఈ లోకంలో కూడా చాలా డంబరాటం చేద్దాము, మళ్ళా తర్వాత పరలోక రాజ్యంలో కూడా ఏదో కట్టుకుందామని ఆశ ఉన్నట్లయితే,
बहुत सारे गाड़ी खरीदेंगे, बंगला खरीदेंगे, सब कुछ करेंगे, चार लोगों के पीछे बनेंगे, मंत्री बनेंगे, जिंदगी क्या क्या बनेंगे, यहाँ का भी सोच रहे हैं और वहाँ का भी सोच रहे हैं।
ఈ లోకంలో బండి కొందాము, ఫోర్ వీలరు, టూ వీలరు, ఇంకా రకరకాలుగా ఇల్లు కట్టుకుందాము, ఇంకా ఏదో ప్రధానమంత్రిగా, ముఖ్యమంత్రిగా, లీడర్గా అయిపోదాము, అక్కడ కూడా మనము సంపాదించుకుందాం అనే స్థితిలో ఉంటే,
बाइबल में ऐसा कोई वचन में नहीं लिखा, मेरे साथ आ जाओ, मेरा विश्वास करो, तुमको बहुत सारे सुख मिलेगा।
పరిశుద్ధమైన గ్రంథంలో ఎక్కడ కూడా రాయబడలేదు, నన్ను వెంబడించినట్టయితే మీరు చాలా కొంటారు, సంపాదిస్తారు, మీరు ఏదో ధరిస్తారు అనేది ఎక్కడ కూడా లేదు బైబిల్లో.
क्योंकि पहला पतरस 2 में
మనము చూసినట్లయితే రెండవ పేతురు
1 से, 21 से पहला
రెండవ అధ్యాయము, రెండవ పేతురు రెండవ అధ్యాయము 21 వచనములో, 21 వచనం. వారు నీతి మార్గమును అనుభవపూర్వకముగా తెలుసుకొని తమకు ఆజ్ఞాపింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవుట కంటే ఆ మార్గము అనుభవపూర్వకముగా తెలియక ఉండుటయే వారికి మేలు.
ओके, क्या बता रहा है? 21 में क्या बता रहा है?
ఇక్కడ 21 వచనంలో ఏం చెప్తున్నమాట చూడండి ఒకసారి.
तुम इसी के लिए बुलाया गया हो।
మీరు దీనిని బట్టి మిమ్మల్ని పిలువబడ్డారు మీరు.
मसीह भी तुम्हारे लिए दुख उठाकर तुम्हें एक आदेश दिया गया है।
యేసు ప్రభు మీకోసం మీరు మొదటిది, రెండవ చదివినాను.
हाँ, हाँ, पहला, पहला।
ఓకే, మొదటి.
पहला पतरस 2 में 21।
21 వచనము, మొదటి పేతురు రెండవ అధ్యాయం 21 వచనములో.
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచి పోయెను.
మాదిరి ఉంచి పోయెను. మాదిరి ఉంచి పోయెను मतलब?
మర్యాద పెట్టి పోయాడంట యేసు ప్రభు మీకోసం.
మరి మాదిరి, మాదిరి, మాదిరి मतलब?
ఒక మార్గము లేకపోతే
चिन्ह। चिन्ह क्या कर रहा है?
ఒక గుర్తు.
तुम इसी के लिए बुलाए गए हो। किसके लिए बुलाया गया?
మీరు దీనిని బట్టే పిలువబడ్డారు మీరు.
किसके लिए बुलाया गया? कितने किसके लोग बोल रहे हैं?
ఎందుకు పిలువబడ్డారు?
यहाँ पर सुख सब कुछ मिलेगा बोल के बता रहे ये वचन।
ఈ వాక్యం ఇది చెప్తలేదు, మీకు ఇక్కడ వచ్చిన తర్వాత మీకు చాలా దొరుకుతుంది అనేది కాదు.
यहाँ पर क्या बताए, मसीह तुम्हारे लिए दुख उठाकर तुम्हें एक आदेश दिया गया है।
క్రీస్తు యేసు మీకోసము కష్టపడి మీకు ఒక గుర్తు పెట్టిపోయాడు అతను.
ताकि तुम उसके चिन्ह पर चलो।
అయితే మీరు దాని మీదనే మీరు నడవాలి, ఆ మార్గంలో మీరు నిలబడాలి.
हाँ, कौन सा चिन्ह है वो?
అది ఏది గుర్తది?
22.
ఆయన పాపము చేయలేదు. ఆయన నోట ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తనను తాను అప్పగించుకొనెను.
ఆమేన్.
क्या बता रहे हैं? ना तो उसने पाप किया, ना उसके मुंह से कोई छल की बात निकली। वो गाली सुनकर गाली नहीं देता था, दुख उठाकर किसी को भी धमकी नहीं देता था, पर अपने आप को सच्चे न्याय के हाथों में सौंप दिया।
ఆమేన్. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటలో ఏ కపటమును కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపబడలేదు.
उसका चिन्ह का मतलब यही होता है।
ఆయన ఒక గుర్తు మీకు పెట్టిపోయారంటే దీనికి అర్థం ఇదే, ఎందుకంటే ఆయన పాపము చేయలేదు.
उसका मुंह से कोई छल की बात नहीं निकली।
ఆయన నోటి నుంచి ఎటువంటి కపటమైన మాటలు రాలేదు.
हम छल के बात करते हैं?
మనం చాలా కపటమైన మాట్లాడతాము.
ओके, हमारे मुंह से निकलते, आजू बाजू निकलते कपट मतलब कभी कभी हम सामने गाली नहीं देते, लेकिन कई बार पीछे को वो ऐसा है, ये ऐसा है, सारे चीजें बोलना चालू हो जाता
మనం చాలా సార్లు ముందు మాట్లాడలేమేమో కానీ వెనుక పోయి మాత్రం ఒకరి గురించి మనం మాట్లాడతాము.
ओके, कभी कभी हमारे बारे में क्या दूसरी क्या चीज बता रहे उसने? गाली सुनकर गाली नहीं देता था।
అతను తిట్టు విని కూడా తిట్టకుండా ఉంటుండే యేసు ప్రభు.
अभी हमको पीछे जा रहे, कुछ भी कारण नहीं है, बस में जा रहे, ट्रेन में जा रहे, कहीं भी जा रहे, किसी ने गाली दिया, हम लोग क्या करते हैं? सॉरी भाई बोलते हैं, क्या बोलते हैं उसको, क्या बोलते हैं?
ఆమేన్.
किसी ने हमको गाली दिया, धक्का दे दिया।
ఎవరైనా మమ్మల్ని ఒక్కసారి ఇట్లా తగిలేరో లేకపోతే మమ్మల్ని కోపం చేసి తిట్టారో,
संसार में क्या हो जाता है?
ఈ లోకంలో ఏం జరుగుతుందంటే,
और गाली दिया तो क्या होता है? 10 हम उसको 10 बार उल्टा गाली देते हैं। हमने क्या किया? हमको क्यों गाली
ఎవరన్నా ఒకవేళ చిన్నది తిడితే పెద్దగా 10 రకంగా మనం తిట్టే.
यहाँ पर 23 वचन में बता रहे हैं।
ఇక్కడ 23 వాక్యంలో చెప్తున్నాడు.
गाली सुनकर गाली नहीं देता था।
యేసు ప్రభు మరి తిట్టు విని కూడా ఇతరులకు తిట్టకుండా ఉండెను.
ओके, हम अगर ये वचन बताएगा तो क्या बताए? हम पीछे ऐसे ही अगर चुप बैठेगा तो पूरा दुनिया हमको मारते जाएंगी।
ఆమేన్.
और लोग दुनिया हमको जीने नहीं देते, दुनिया हमको ऐसा करने नहीं देते, लेकिन फिर हम दुनिया नहीं जीने दे रहे तो फिर वचन को हम पढ़ रहे हैं, दोनों भी हम ले रहे हैं।
అలాగైతే మనం లోకంలో జీవించలేము తిట్టకపోతే అని మనం తిడుతూ ఉంటాము. కానీ ఇక్కడ యేసు ప్రభు ఆదర్శం ఏమిటంటే, యేసుక్రీస్తు మార్గంలో నడిచిన వారు, మరి ఇది కూడా అట్లా ఉంటే అది కూడా అట్లా ఉంటే ఎలాగ మనము రెండుకు మనము సమానంగా చూసుకుంటున్నామా?
ओके, वो धार्मिकता और क्या था उसने वो वचन 24 में।
24 వచనములో,
మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసికొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందుదురు.
हाँ, उसका क्या हुआ? उसका मार खाने से तुम चंगे हुए हो।
ఆయన దెబ్బలు తిన్నాడు శరీరంలో కాబట్టి మనము స్వస్థత పొందుకున్నామంట.
हमें जो सहने था, हमारे लिए जो दुख, हमें जो गलती किए थे और
మనం చేసిన పాపానికి మనము దెబ్బలు తినవలసింది పోయి,
उसका सजा मुझे मिलना चाहिए था।
మేం చేసిన దానికి మనము పొందుకోవాలి కానీ,
उनका जो भी किया था उसका हकदार हम थे।
మనం చేసిన దానికి ఖచ్చితంగా పొందుకోవాల్సింది మనమైతే,
ओके, उसका सजा यीशु मसीह ने ले रहे हैं।
మనం చేసిన పాపానికి యేసు ప్రభు పొందుకుంటున్నాడు.
ओके, मैं किसी को व्यक्ति को मतलब मैं बहुत सारा बड़ा कर्जा देने वाला हूँ।
నేను ఒక వ్యక్తికి చాలా అప్పు ఇచ్చేది ఉంది.
मेरे पास नहीं है देने के लिए।
నేను ఇవ్వడానికి నా దగ్గర లేదు.
मेरे ऊपर बहुत तकलीफ आ रहा है।
నా దగ్గర చాలా ప్రాబ్లం వచ్చేసింది.
किसी ने भी जो नहीं जानते,
ఎవరో నాకు తెలియకుండా వచ్చి, నన్ను అక్కడ పిలుస్తున్నాడు ఒక చోట్లో.
सुबह किधर बुला रहे हैं मेरे को। वहां पर बैठाने वाला है।
అక్కడ కూర్చోబెట్టి,
और रात भर मैं डर रहा हूँ।
నేను రాత్రి అంతా భయపడుతున్నాను.
और सुबह उठ के वहां पर जाने तक,
నేను అతను పిలిచే ముందు నేను ఎలాగ వెళ్ళాలని భయపడుతుంటుంటే, అక్కడ వెళ్తుండనే, ఎవరో ఒక వ్యక్తి
वहां जाने तक, किसी व्यक्ति ने हमारा पूरा कर्ज माफ कर दिया।
నాకున్న అప్పంతా ఒకసారి క్షమించారనుకోండి.
मन में क्या हो जाता है?
మన మనసులో ఏముంటుందో తెలుసా?
कोई है पता नहीं है।
అతను ఎవరో మాకు తెలియదు కానీ నాకున్న అప్పంతా అక్కడ ఏమంటారు?
पूरा कर्ज ले मुझसे क्षमा कर दिया।
అక్కడ పోయి నేను ఇవ్వవలసిన ఖర్చు, అప్పంతా అతనికి ఇచ్చేసారనుకోండి.
और हमें आजाद कर दिया।
మమ్మను ఫ్రీగా చేశారనుకోండి.
कैसा खुशी मिलता है?
మనకి ఎలాంటి ఆనందం ఉంటుంది?
वो सारे कर्ज जो है कर्जा वो यीशु मसीह ने अपने ऊपर ले लिया।
మనం చేసిన పాపముకు మనం దెబ్బ తినవలసింది పోయి అది అంతా యేసు ప్రభు తన శరీరంలో వేసుకున్నాడు.
और उसमें इसीलिए बताता है क्योंकि तुम पहले से भटके हुए भेड़ के समान थे।
ఇక్కడ ఈ వాక్యం చెప్తున్న మాట ఏమంటే, మీరు తప్పిపోయిన గొర్రెల వలె ఉన్నారు మీరు ముందునే.
यीशु मसीह का वचन पढ़ने से पहले, यीशु मसीह के पास आने से पहले, आप बपतिस्मा जानने से पहले हम क्या थे? भटके हुए भेड़ के समान।
మనం యేసు ప్రభుకు గుర్తించక ముందు, యేసు ప్రభు దగ్గరికి రాకముందు, బాప్తిసం పొందుకున్న ముందు మనము తప్పిపోయిన, దారి తప్పిన గొర్రెలు ఎలా ఉంటాయో అలాంటి పరిస్థితులు మనం ఉన్నవారమే.
वचन 25 में वही बता रहे हैं।
25 వచనంలో అదే వాక్యం చెప్తున్నమాట. మీరు గొర్రెల వలె దారి తప్పిపోయేవారి కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడనైన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు.
अगर बाइबल हमारे पास नहीं रहते थे, पढ़ते तो प्रेम मालूम नहीं पड़ता था, देश में कानून नहीं मालूम पड़ता था।
ఒకవేళ బైబిల్ మన దగ్గర లేకపోతే దేవుడు మనకు తెలియకపోవడం, మార్గము తెలియకపోవడము.
आज हमारे देश का जो संविधान लिखा है, बाइबल में देखकर लिखा है।
ఆమేన్. ఈ రోజు మన భారతదేశంలో భారత రాజ్యాంగం రాయబడిందంటే బైబిల్ చదువుకొని ఆ భారత రాజ్యాంగం రాయబడి ఉన్నది.
आज गांधी का जो बात बोलते हैं, एक गाल में मारो दूसरा, वो वचन में लेकर।
మహాత్మా గాంధీ ఒక మాట చెప్తాడు, ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప తిరిగి ఇవ్వమన్నాడంటే అతను బైబిల్ చదివి చెప్పిన మాట.
एक दूसरे को क्षमा करो बोल के बाइबल बताते हैं।
ఇది బైబిల్ చెప్తున్న మాట. ఇతరులను క్షమించండి అని బైబిల్ చెప్పిన మాట.
एक दूसरे को प्रेम करो, बाइबल सिखाते हैं।
ఒకరిని ఒకరు మీరు ప్రేమించుకొని బైబిల్ చెప్పిన మాట.
एक दूसरे के साथ मिलकर चलो, बाइबल बताते हैं।
ఒకరితో కలిసి మెలిసి మీరు నడవండి అని బైబిల్ చెప్తున్న మాట.
क्योंकि अगर हम पढ़ते नहीं थे तो
ఒకవేళ మనము బైబిల్ చదువుకోకపోతే మనము తప్పిపోయిన గొర్రెల వలె ఎక్కడో చెదిరిపోయిన వారు ఉండిపోయినాం.
हम कैसे थे? हम भटके हुए थे। हम कोई भी जगह पे किसी भी व्यक्ति को कहीं भी जाके हम उसको आराधना करते थे।
మనం ఎక్కడో ఎవరో తెలియకుండా ఏదో స్థితిగతి, ఏదో చెట్టుకో గుట్టుకో మనం ఆరాధించేవారము.
क्योंकि बाइबल पढ़ने से पहले
మనము బైబిల్ చదవక ముందు
था क्रिश्चियन, लेकिन मैं भी
మనము క్రైస్తవులే కానీ
ओके, मेरे जीवन में कहीं ऐसा हो गया, दरगाह के पास
నా జీవితంలో ఎన్నో ఇలా ఘటనలు జరిగినాయి.
मैं दरगाह के पास जाता था।
ఒక దర్గా కాడ నేను వెళ్ళి
वहां पर मैं कई बार मन्नत मांगता था।
నేను చాలా, ఏమంటారు, ఒట్టు పెట్టుకొని మొక్కుకునే వ్యక్తి నేను దర్గా కాడ.
मैं बहुत जगह पे मंदिर में गया हूँ।
చాలా మందిరంలో నేను వెళ్ళినాను.
हाजली में बोल के मुंबई में रहते हैं, वो अलग अलग मंदिर जगह में रहते हैं।
ముంబై ప్రాంతంలో ఒక హాజలి అని ఉంటుంది, అక్కడ నేను వెళ్ళాను దర్గాకి.
वहां पर जाके वहाँ अच्छे चादर लेके जाके डाला।
ఒకటి, ఒక ఏమంటారు, ఒక దుప్పట్ట ఒకటి ఏదో అక్కడ నేను తీసుకోపోయినాను అక్కడ కానుక ఇవ్వడానికి.
हाँ, चादर बोलते हैं। वहाँ चादर फूल का लेके जाके मैं डाला।
ఒక పూల దండ కూడా నేను తీసుకోపోయి అక్కడ నేను అక్కడ వేసినాను.
क्योंकि बहुत जगह मंदिर में अलग अलग जगह पे मैं गया।
నేను చాలా చాలా రకరకాలుగా చోట్ల, గుడిలో, గోపురంలో నేను వెళ్ళినాను.
क्यों नहीं जानते थे? मैं सच्चा, मैं वो नाम के लिए क्या था, मैं तो क्रिश्चियन में पैदा हुआ।
నాకు ఏమి తెలియదు, ఒక నామకే వాస్తే మాత్రమే నేను క్రైస్తవుని, కానీ నాకు దేవుడు అంటే తెలియదు.
हाँ, कोई पूछेगा तो बोलता था, मेरा परमेश्वर यीशु मसीह है।
ఎవరన్నా ఒకవేళ అడిగితే మీ దేవుడు ఎవరంటే యేసు ప్రభు అంటుండే నేను.
तुम्हारा देवर फलाना है, तुम्हारा भगवान यह है, तुम्हारा भगवान यह है।
ఆయనకు అందరికి చెప్తుండే, మీ దేవుడు అలాగా, మీ దేవుడు ఇలాగా, మా దేవుడు ఇలాగా అంటే చెప్తుండే నేను.
ओके, लेकिन बाइबल पढ़ने के बाद हमें मालूम पड़ा एक ही परमेश्वर है।
నేను బైబిల్ చదువుకున్న తర్వాత లోకానికి కావలసిన దేవుడు ఒక్కడనే ఒకటి అర్థమైంది నాకు.
और वो परमेश्वर जो दिखता नहीं लेकिन है हमारे सामने।
ఆ దేవుడు కనబడడు కానీ మన మధ్యలో ఉన్నాడని నేను నమ్మినాను.
वो इस जगह पे है, देख रहे हैं, हम उसको नहीं देख रहे लेकिन वो सुन रहे हैं।
ఆయన మన దగ్గరనే, మనతోనే ఉన్నారు, కనబడతలేదు కానీ మనతోనే ఉన్నాడు అతను.
हर समस्या आप उसको बता सकते हैं, बिना जाने आप प्रार्थना।
మనకున్న కష్టాలు, శ్రమలు ఆయనకు మనము ఎటువంటి అవిశ్వాసి కాకుండా మేము దేవునికి చెప్పవలసి ఉంటుంది.
आंख बंद करके एक विश्वास से हम प्रार्थना करते हैं।
మనం ఆత్మలో ఒక విశ్వాసంతో ప్రార్థన చేస్తాము.
हमारे सामने कोई नहीं दिखते।
మన ముందు ఎవరు ఉండరు కానీ ఆ పని దేవుడు జరిపిస్తాడు.
लेकिन वो काम हो जाता है। क्योंकि वो आत्मा और परमेश्वर के आत्मा से कनेक्ट हो जाता है।
నా ఆత్మ దేవుని ఆత్మతో నేను ప్రార్థన చేస్తాను, కనెక్షన్ అయిపోతుంది.
वो हम परमेश्वर हर समस्या को आपको निकल जाता है।
నీకు ఉన్న కష్ట శ్రమలు అన్నిటికీ కూడా మీరు ప్రార్థన చేస్తే దేవుడు అది విడుదల చేస్తాడు.
क्योंकि हम प्राण को रखने और रक्षा करने वाले के अध्यक्ष के पास लौट आया है वचन।
మనము చెదిరిపోయిన గొర్రెలు ఉన్నాం కానీ మమ్మల్ని ప్రాణము కాపాడే అధికారం కలిగిన దేవుని దగ్గరకు మనము మళ్ళీ వచ్చినాము.
क्या बता रहे वचन? 5:25 में और एक बार पढ़ेंगे।
25 వచనం మళ్ళీ ఒకసారి చదవమ్మా.
మీరు గొర్రె వలె దారి తప్పిపోతిరి. కానీ ఇప్పుడు మీరు ఆత్మల కాపరియు అధ్యక్షుడైన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు.
ఆమేన్.
आमीन। तो कितने लोग परमेश्वर अध्यक्ष के पास लौटाना चाहते हैं?
ఎంతమంది భూమి మీద ఉన్నవారు సృష్టికర్తన దేవునికి తిరిగి మళ్ళాలన్నట్టుగా ఆలోచన కలిగి ఉన్నారు?
जितने लोग अगर आत्मा से परमेश्वर के पूरा प्रेरणा के साथ, हम पूरी आत्मा के साथ, सच्चाई के साथ अगर दोबारा जन्म नहीं होता है, वो परमेश्वर के गुट में नहीं है।
ఆమేన్. ఒకవేళ నిజమైన తిరిగి పశ్చాత్తాపపడి కొత్త జన్మంగా కాకపోతే నిజంగానే ఆయన దేవుని రాజ్యములో వారసుడుగా కానేరడు.
वचन, लास्ट वचन एक पढ़ेंगे।
చివరి వచనం ఒక వాక్యం చదువుకుందాము.
टाइम नहीं है, बहुत सारे वचन है, लेकिन बपतिस्म के विषय में यूहन्ना, रोमियो अध्याय 8 में।
రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము.
हाँ, 1 और 2।
1, 2 వచనము. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు.
हाँ, पहले एक ही वचन पढ़ेंगे। क्या बता रहे हैं?
ఇక్కడ ఏం చెప్తున్న మాట చూడండి.
अतः अब जो मसीह में, यीशु में है, उन पर दंड की आज्ञा नहीं है। इसका मतलब?
ఎవరైనా క్రీస్తునందు ఉన్నారో వారికి ఏ శిక్ష విధి లేదు.
इसका मतलब सभी लोग परमेश्वर के साथ है ना?
మరి ఈ మాటలు అనుకుంటే అందరూ దేవుని దగ్గర ఉన్నారా?
यीशु मसीह पर धरती पूरा परमेश्वर का ही है।
ఈ లోకమంతా దేవునిదే.
अब हर एक चीज परमेश्वर ने बनाया।
ప్రతి వస్తువు దేవునిదే.
लेकिन यहाँ पर क्या बता रहे हैं? जो परमेश्वर में है, उसका दंड की आज्ञा नहीं हो रहा है।
మళ్ళా అందరు దేవుని అయిన తర్వాత మళ్ళా అంటున్నాడు, క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు అంటున్నాడు అంటే?
इसका मतलब यीशु को अपनेपन मानने का, यीशु को प्रभु मानना है और उसके साथ बपतिस्म लेके परमेश्वर के साथ जीवन जीना है।
మీరు సొంతంగా నీ రక్షకుడుగా నీ దేవునికి ప్రభుగా మీరు అంగీకరించవలసి ఉంటుంది. దాని తర్వాత మీరు రక్షణ బాప్తిసం పొందుకోవాల్సి ఉంటుంది.
यीशु में है, यीशु में मतलब जो बाप्तिस्म लेके उसके साथ है, वही यीशु में है। बाकी का लोग यीशु में नहीं है।
క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు అంటున్నంటే ఎవరైనా నూతన జన్మము పొందుకొని క్రీస్తుతో ఉన్నారో వారులే క్రీస్తులో ఉన్నారు.
हाँ, क्योंकि वहाँ पर वचन 2 में
రెండో వచనంలో ఏమంటాడు?
క్రీస్తు యేసునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
हाँ, स्वतंत्र कर दिया है। स्वतंत्र कब करेगा? स्वतंत्र कब होएगा?
ఇక్కడ స్వతంత్రంగా మార్చబడుతున్నాం మనం క్రీస్తులో ఉన్నందుకు.
जब भी हम जीवन में जब बपतिस्म लेते हैं तो हम स्वतंत्र हो जाते हैं।
మనం ఎప్పుడైనా క్రీస్తును విశ్వాసించి ఆయనలో ఉండి మనం బాప్తిసం పొందుకుంటాం, మనం స్వతంత్ర పొందుకుంటాం, స్వతంత్రం.
जब तक हम किसी का अधिकार में रहते हैं, जब हमारा देश आजाद नहीं होने से पहले अंग्रेजों का गुलाम थे, जब बपतिस्म लेने से पहले हम शैतान के गुलाम होते हैं।
ఆమేన్. మన భారతదేశము స్వతంత్రం కాక మునుపు అంగ్రేజీ చేతిలో ఉండే, మనము బాప్తిసం పొందుకున్న తర్వాత మన క్రీస్తు చేతిలో ఉండిపోతాము. లోక సంబంధం నుంచి బయటకు వస్తున్నాం మనం.
यीशु के अधिकार में जब जाते, यीशु को अपनाते, यीशु का प्रजा हो जाते।
యేసు ప్రభును మనము ఆనందిస్తాము, క్రీస్తు యేసు కుటుంబంగా మారిపోతాము, క్రీస్తులో మనం ఉంటాము.
यीशु मसीह में जब जाते हैं तो हम उसका परिवार बन जाते हैं।
మనము క్రీస్తులో ఇన్వాల్వ్ అవుతాము, క్రీస్తు ఫ్యామిలీగా మారిపోతాము.
इसलिए वहाँ पर वचन बताते हैं, हमें मृत्यु की व्यवस्था से हमें स्वतंत्र कर दिया गया है।
ఆమేన్. మనము మరణము నుంచి మనము స్వతంత్రంగా పొందుకుంటున్నాం ఇక్కడ.
हम जीवन में समझना चाहिए, हर दिन बपतिस्मा लेना, पानी में डूबना, ये बात नहीं है।
మళ్ళీ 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 ఇప్పుడు తెలిసింది, అప్పుడు తెలిసింది అంటే మళ్ళా మళ్ళా మనం నీళ్ళు మునుగుతున్నామంటే అది బాప్తిస్మం కాదు.
हम पूरी तरह से परमेश्वर को जान के यीशु मसीह कौन है,
సంపూర్ణంగా మనము దేవునికి తెలుసుకుని యేసు ప్రభు ఎవరు అని తెలుసుకున్న తర్వాత బాప్తిసం పొందుకోవాలి. ఆమేన్.
परमेश्वर कौन है,
దేవుడు ఎవరు అని మనం తెలుసుకోవాలి.
हम यीशु को अपने आत्मा में कैसे जगह दे रहे हैं?
యేసు ప్రభు మన హృదయంలో ఎలాంటి స్థలం ఇస్తున్నాము?
ओके, एक बार आप क्या बताते वचन में, जिस तरह की एक पुरुष और स्त्री का शादी हो जाती है।
ఈ భూమి మీద ఒక స్త్రీ పెళ్లి చేసుకుంటది కదా.
पुरुष स्त्री शादी होता है तो क्या हो जाता है?
ఒక పురుషుతో వివాహం చేసుకుంటుంది కదా, ఏమవుతుంది?
वो जीवन भर के लिए बंधन में बंध जाते हैं।
జీవిత కాలమంతా తన భర్తకు కట్టబడుతుంది.
हम यीशु के साथ विवाह कर रहे हैं।
మనము బాప్తిసం పొందుకున్న వారు క్రీస్తు యేసు ప్రభుతో పెళ్లి వివాహం ఆడుతున్నాము.
उसके साथ जीवन मरते दम तक, हम आगे क्या बोलते हैं, मरते दम तक हम जिस संसार में जीवित कब तक मैं आपके साथ चलूंगा।
జీవిత కాలమంతా మరణించేంత వరకు క్రీస్తుతో నడవాలనే అది ఒక సంబంధము.
ये बाप्तिस्म एक बंधन है, उसको ये है।
ఇది ఒక బాప్తిసం వచ్చిన తర్వాత క్రీస్తుతో మీరు వివాహం ఆడుతున్నారు, క్రీస్తుతో మీరు కట్టబడుతున్నారు.
एक वचन है वो देना। एक वचन है उसे परमेश्वर के साथ देना।
ఒక అది మాట, ఒక ప్రామిస్ చేసినది, ఒక బంధనం ఉన్నది అది.
प्रमाणित।
అది ఒక ప్రామిస్ ఉన్నది అది.
मैं यीशु को अपना परमेश्वर मानता हूँ।
క్రీస్తు యేసు నాకు రక్షకుడుగా అంగీకరిస్తున్నానని.
ये हम जब भी हम मुंह से लेते हैं, जब अंगीकार लेते हैं, यीशु मसीह उससे स्वतंत्र कर देते हैं।
ఆమేన్. మేము ఎప్పుడైనా నోటితో ఒప్పుకుంటున్నాం క్రీస్తే నాకు ప్రభు అని, అప్పుడు మనము దేవునితో విలువలవుతున్నాము, దేవునితో ముడి కట్టబడుతున్నాము, అప్పుడు మేము స్వతంత్రంగా అయిపోతున్నాము.
इस वचन के अनुसार कितने लोग यीशु मसीह में रहना चाहते हैं, यीशु मसीह में बाहर रहना चाहते हैं?
ఈ వాక్య విషయంలో మనం చూసుకుంటే ఎంతమంది ఈ వాక్యానికి కట్టబడి ఉంటున్నారు? ఇది ఈ రోజు ఒక ప్రశ్నగా మారుతుంది.
एक संसार में जितने भी लोग हैं, जो मसीह में है, वो कभी दंड के आज्ञा नहीं होता है।
ఈ లోకంలో ఉన్నవారు, క్రీస్తులో ఉన్న వారికి శిక్ష విధింపబడదు అంటున్నాడు మాట.
और मैं प्रोत्साहन करना चाहता हूँ, जो क्रिस्त में नहीं है, जल्दी से जल्दी परमेश्वर की ओर से वो
మిమ్మల్ని ప్రోత్సహించాలనుకుంటున్నాను. ఒకవేళ ఎవరన్నా క్రీస్తులో ఉండకపోతే ఈ రోజు మీరు క్రీస్తుతో ముడికట్ట ఉండండి.
जब आप क्रिस्त में आते हैं तो आपके ऊपर कोई दंड की आज्ञा नहीं होती।
మీరు క్రీస్తులో ఉంటే మీకు ఎటువంటి శిక్ష ఉండదు, దేవునితో మీరు ఉండబోతున్నారు.
ओके, परमेश्वर का धन्यवाद।
ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక.
कुछ बात करने के लिए मौका दिया।
ఈ మాట్లాడడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు.
बहुत सारे समय से आप लोग बैठे हैं।
చాలా సమయం నుంచి మీరు ఇక్కడనే కూర్చున్నారు.
ओके, ज्यादा बोलते जाएगा तो क्या हो जाता है, खाना ज्यादा खाएगा तो भी।